చొక్కా చిరిగిపోతే అమ్మకి నాన్నకి తెలియకుండా ఆ చిరిగిపోయిన చొక్కాకి పిన్నీసు పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ డే అదే చొక్కా వేసుకెళ్ళినటువంటి ఆ పరిస్థితిని ఎంజాయ్ చేశాను. కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ స్థితి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇష్టమైన పని చేసేటటువంటి అవకాశం ఉంది. బ్రూస్లీ అన్నట్టుగా నాకు 10,000 కిక్కులు ప్రాక్టీస్ చేసిన, 10,000 రకాల కిక్కులు ప్రాక్టీస్ చేసిన వాడితో భయం లేదు. ఒకే కిక్ని 10,000 సార్లు ప్రాక్టీస్ చేసిన వాడితోనే నాకు భయం. 1983లో నాకు అప్పుడు వయసు 10 సంవత్సరాలు, ఇప్పటికి 40 ఏళ్ళయింది ఈ 1983 గడిచి. 1983లో మొదటిసారిగా మా ఫ్యామిలీ ఒక జాయింట్ ఫ్యామిలీ నుంచి వచ్చి సెపరేట్గా ఒక చిన్న ఫ్యామిలీ పెట్టుకుంది హైదరాబాద్లోనే. ఈ 1983లో మొదటిసారిగా మేము ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళాం. కానీ ఆ కొత్త ఇల్లు అనేది పెద్ద ఇల్లు కాదు, ఓన్లీ ఒక రూమ్ మాత్రమే. ఆ ఒక్క రూము అనేటటువంటి స్థాయి నుంచి ఈ రోజున 300 మందికి ఉపాధి కల్పించే స్థాయికి వచ్చాం. ఇది ఏ విధంగా సాధ్యమైంది అంటే ఈ ప్రస్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, దీంట్లో ఉన్నటువంటి ఎత్తుపలాలేంటి? ప్రధానంగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఏది చేసినా కానీ నేను చేసే ప్రతి పనిలోనూ ఆ పనిని పనిగా చూశాను తప్ప ప్రత్యేకంగా దాన్ని చూడలేదు. ఉదాహరణకి నేను స్కూల్లో చదువుకునేటప్పుడు, స్కూల్లో అంటే Isamiya Bazar boys high school Hyderabad కోటి దగ్గర ఉంటుంది. ఇది బాయ్స్ హై స్కూల్. ఆ స్కూలు గవర్నమెంట్ స్కూల్. ఈ స్కూల్లో చదువుకునేటప్పుడు పిల్లలతోటి మిగతా ఫ్రెండ్స్ తోటి ఆడుకునేటప్పుడు చొక్కా చిరిగిపోతే అమ్మకి నాన్నకి తెలియకుండా ఆ చిరిగిపోయిన చొక్కాకి పిన్నీసు పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ డే అదే చొక్కా వేసుకెళ్ళినటువంటి ఆ పరిస్థితిని ఎంజాయ్ చేశాను. అప్పుడు చొక్కాకి, చిరిగిపోయిన చొక్కాకి పిన్ను పెట్టుకున్నప్పుడైనా, లేకపోతే ఇప్పుడు 21st century education society అనే వ్యవస్థకి చైర్మన్గా ఉన్నప్పుడైనా ఏం చేసినా కానీ ఆ చేసే పనిని ఇష్టంతో చేయడం, అసలు పని చేస్తున్నటువంటి ఫీలింగే లేకుండా ఆ పని చేయడం. ఈ ప్రాసెస్లో నేను గుర్తించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలేంటి? ఒకటి, consistency is the fundamental principle of life, fundamental principle of success in life. Consistency అంటే నిరంతరం ఒక పనిని రొటీన్గా చేయడం. రొటీన్గా చేయడం అనే దాన్ని చాలామంది ఇష్టపడరు. సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడూ కూడా డిఫరెంట్ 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 వర్క్స్ చేయరు, వేరు వేరు రకాల పనులు చేయరు. బ్రూస్లీ అన్నట్టుగా నాకు 10,000 కిక్కులు ప్రాక్టీస్ చేసిన, 10,000 రకాల కిక్కులు ప్రాక్టీస్ చేసిన వాడితో భయం లేదు. ఒకే కిక్ని 10,000 సార్లు ప్రాక్టీస్ చేసిన వాడితోనే నాకు భయం. ఎందుకంటే అన్నిసార్లు ఒకే కిక్ని ప్రాక్టీస్ చేసిన వాడు తంతే ఎగిరి 10,000 అడుగుల దూరంలో పడతాం అనేది అతను చెప్పినటువంటి.
అంటే మీనింగ్ ఏంటి? ఒకే పనిని రొటీన్గా ప్రతిరోజు చేయాలి. అప్పుడు నువ్వు చేసే పని పట్ల నీకు ఇష్టం ఏర్పడుతుంది, ఆ చేసే పని పట్ల నైపుణ్యం ఏర్పడుతుంది, ఆ చేసే పనిని సులభంగా ఎలా చేయాలో కూడా నీకు అర్థమవుతుంది. సో కాబట్టి ప్రతి వ్యక్తి కూడా చేయాల్సినటువంటిది ఏంటి అంటే 100 రకాల పనులు చేయాల్సినటువంటి అవసరం లేదు. చేసే పని ఒకే పనిని ఇష్టంతో చేయాలి, రొటీన్గా చేయాలి అండ్ నిరంతరం దాని మీదనే ఫోకస్ చేయాలి. ఇక రెండో అంశం ఏంటంటే మన బలం ఏంటో మనం గుర్తించాలి, మన బలహీనత ఏంటో మనం గుర్తించాలి. ఈ బలం బలహీనతలను గుర్తించిన నాడు మన ఆపేవాడు ఉండడు. చాలామంది బలం ఏంటో తెలుసుకుంటారు, కానీ బలహీనతలను గుర్తించడంలో ఫెయిల్ అవుతారు. బలహీనత గురించి ఎవరైనా చెప్పినా కానీ వాళ్ళ మీద పగబడుతుంటారు. పగబట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బలహీనత గురించి మనకి చెప్పినప్పుడు దానిని రెక్టిఫై చేసుకునేటటువంటి ఒక అవకాశం మనకు వస్తుంది. సో కాబట్టి మన బలం ఏంటో మనం తెలుసుకోవాలి, బలహీనత ఏంటో తెలుసుకోవాలి. అండ్ మూడో ఆస్పెక్ట్, అందరూ అనేటట్టుగానే చాలా రొటీన్ విషయం ఇది కూడా ఏంటంటే మనం చేస్తున్నటువంటి వ్యవహారాల్లో, మనం చేస్తున్నటువంటి పనులు మనం ఇష్టపడి పని చేయాలి అని అంటాం. కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ స్థితి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇష్టమైన పని చేసేటటువంటి అవకాశం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసుకున్నాను. నా పేరు Krishna Pradeep, 21st century IAS academy and 21st century educational సొసైటీలకు సంబంధించినటువంటి వ్యవస్థలకి చైర్మన్గా ఉన్నాను. అండ్ నేను చిన్నప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను, ఇసామియా బజార్ బాయ్స్ హై స్కూల్ అన్నాను. అలాగే డిగ్రీ కాలేజీకి వచ్చాక అంబేద్కర్ కాలేజీలో చదువుకున్నాను, బాగ్లింగంపల్లి హైదరాబాద్లో ఉంటుంది Ambedkar college. Post graduation Osmania యూనివర్సిటీలో చేశాను. ఇవన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలే. అయితే ఇక్కడ ఈ కాంటెక్స్లో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నాకు బిఏ చదివేటప్పుడు, అంటే డిగ్రీలో బిఏ చదివాను, public administration, political science, economics తోటి చదివాను. ఈ మూడు సబ్జెక్టుల్లో నాకు బాగా ఇష్టమైనటువంటి సబ్జెక్టు ఎకనామిక్స్, నాకు అస్సలు ఇష్టం లేనటువంటి సబ్జెక్టు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఒక 37 మార్కులు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, సెకండ్ ఇయర్కి వచ్చాక ఒక 41 మార్కులు, ఫైనల్ ఇయర్కి వచ్చాక రెండు పేపర్లు ఉంటాయి. ఆ రెండు పేపర్లో ఒక పేపర్లోనేమో 45 మార్కులు, ఇంకో పేపర్లోనేమో 40 మార్కులు, ఇలా థర్డ్ క్లాస్ మార్కులతోటి పాస్ అయ్యాను. కానీ ఎకనామిక్స్లో మాత్రం అద్భుతమైనటువంటి మార్కులు వచ్చాయి. ప్రతి ఇయర్ కూడా కంపల్సరీగా మినిమం 80% మార్కులతో పాస్ అయ్యాను. అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంట్రన్స్ అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంట్రన్స్ రాసినప్పుడు రెండు సబ్జెక్టులు, మొత్తం మూడు సబ్జెక్టులు ఎంట్రన్స్ రాశాను. Political science, public administration, economics, ఈ మూడింటికి ఎంట్రన్స్ రాశాను. పొలిటికల్ సైన్స్లో క్వాలిఫై కాలేదు, ఎకనామిక్స్లో కూడా క్వాలిఫై కాలేదు. నేను క్వాలిఫై అయింది ఓన్లీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో క్వాలిఫై. దాంట్లో పోటీ తక్కువ ఉండబట్టి దాంట్లో క్వాలిఫై. ఇక నాకు ఇష్టం లేకపోయిన సబ్జెక్ట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాల్సి వచ్చింది.
ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు మరి ఇష్టం లేని సబ్జెక్టు, చదవని సబ్జెక్టు, పెద్దగా అవగాహన లేని సబ్జెక్టు. ఇక నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే, మనకి ఇష్టమైన సబ్జెక్టు మనకి లేనప్పుడు మనకి ఏదైతే సబ్జెక్ట్ వచ్చిందో ఆ సబ్జెక్టునే ఇష్టపడాలి. అందుకే ఈ రోజున రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అత్యుత్తమమైనటువంటి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఫ్యాకల్టీస్లో నేను కూడా ఒకటిగా ఉన్నందుకు గర్విస్తున్నాను. ఆ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే నాకు డిగ్రీలో ఇష్టం లేదో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఇష్టం లేకుండానే వెళ్ళాను, ఆ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ని ఇష్టపడ్డాను. అండ్ ఇష్టపడ్డం వల్ల ఏమైంది, సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసేటప్పుడు 4 అటెంప్ట్స్లో 4 సార్లు మెయిన్స్ రాశాను. ఈ 4 మెయిన్స్లోనూ కూడా పబ్లిక్ అడ్మినిస్ట్రేషనే నాకు ప్రధానమైనటువంటి ఆప్షనల్గా ఉండింది. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఆప్షనల్తోనే ప్రతిసారి ప్రిలిమ్స్ క్లియర్ చేశారు. మేము రాసేటప్పుడు ప్రిలిమ్స్లో కూడా ఆప్షనల్ ఉండేది. సీసాట్ అనేది తర్వాత పెట్టారు, 2012 తర్వాత పెట్టారు. సో ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లోనే నాకు ప్రతిసారి అత్యధిక మార్కులు వచ్చేవి. దాని మీద మితిమీరిన ప్రేమ పెంచుకోవడం అనేటటువంటి కారణంగానే సివిల్స్ కూడా రాలేదు. అయినా దానికి బాధపడలేదు. ఎందుకంటే సివిల్ సర్వీసెస్ రాకపోయినప్పటికీ కూడా నేను ఈ రోజున సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యేటటువంటి వేల మంది అభ్యర్థులకి మార్గదర్శకం వహిస్తున్నాననేటటువంటి ఒక సాటిస్ఫాక్షన్ అయితే నాకు, వేల మంది విద్యార్థులు. సో ఈ నేపథ్యంలో చెప్పేది ఏంటి అంటే, నీకు ఏదైతే పని చేస్తావో ఇష్టమైన పని నీకు దొరకకపోయినా నువ్వు చేసే పని మాత్రం ఇష్టపడాలి. మరో అంశం ఏంటంటే మనకున్నటువంటి బలాలను గుర్తించాలి, అలాగే బలహీనతలను గుర్తించాలని, అండ్ దాంతోపాటు మనకున్నటువంటి అవకాశాలు ఏంటో తెలుసుకోవాలని. ఈ అవకాశాలు ఏంటి, మన బలహీనతలు ఏంటి. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నానని చెప్పాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు పబ్లిక్ స్పీకింగ్ అంటే చాలా భయం. మా స్కూల్లో ప్రతి ఆగస్టు 15కి, తర్వాత జనవరి 26కి, అక్టోబర్ 2వ తారీఖున వక్తృత్వ పోటీలని పెట్టారు. Islamia Bazar boys high school Telugu మీడియంలో చదువుకున్నటువంటి ఒక స్టూడెంట్కి ఈ వక్తృత్వ పోటీ అంటే ఏంటో అర్థం కాదు. సో టీచర్ దగ్గరికి వెళ్ళి అడగడానికి కూడా భయమే, వక్తృత్వ పోటీ అంటే ఏంటి. అప్పుడు నా పక్కనున్న స్నేహితులు అడిగితే వక్తృత్వ పోటీ అంటే ఏం లేదు, ఒక సబ్జెక్ట్ ఇస్తారు, టాపిక్ ఇస్తారు, ఆ టాపిక్ గురించి వెళ్ళి నువ్వు క్లాస్ రూమ్లో మాట్లాడాలి. సో ఇట్లా మాట్లాడాలన్నప్పుడు ఒకసారి అసలు ఎలా మాట్లాడడం అంటే అనే దాని గురించి నాకు చాలా భయమైనటువంటి విషయం. చాలా నేను ఒక పెద్ద ఇంట్రోవర్ట్. ఈ ఇంట్రోవర్షన్ అనేటటువంటిది నాకు ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత. ఎందుకంటే the social background అటువంటిది. అండ్ అలాగే నా స్కూల్లో కూడా నాకు ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువ ఉంది. అండ్ రెండు, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ. దీని కారణంగా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ అవడమే కారణంగా నాకు స్టేజ్ ఫియర్ అనేది విపరీతంగా ఉండేది. స్కూల్లో బలవంతంగా ఎవరు చెప్పి ఎవరైనా స్టేజ్ ఎక్కినా కానీ నోట్లో నుంచి మాట వచ్చేది కాదు, ఇక దిగమనేవారు.
సో అసలు చదువుకున్నంత 15 సంవత్సరాల పాటు కూడా ఏ రోజు స్టేజ్ ఎక్కి ఇట్లా మాట్లాడింది లేదు. కానీ చదువు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే నేను ఫ్యాకల్టీగా మారానో, ఫ్యాకల్టీ అయినప్పటి నుంచి నాకు మైకు లేనిదే ముద్ద దిగదు, మైకు లేనిదే అసలు ఆ రోజు గడవదు. ఆ రకమైనటువంటి మార్పుకి ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. ఏ రకంగా ఈ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది అంటే కొంతమంది ఇచ్చినటువంటి సలహాల కారణంగా. అంటే నీకు స్టేజ్ ఫియర్ ఉంది, స్టేజ్ ఫియర్ అనేది నాకు ఉన్నటువంటి అతిపెద్ద బలహీనత. కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం అనేది నాకు ఉన్నటువంటి అతిపెద్ద బలహీనత. చాలా ప్రతి ఒక్కరు చెప్తారు, ప్రతి ఒక్కరు చెప్పేవారు, నాతో మాట్లాడిన ప్రతి ఒక్కరు మాట్లాడేవారు ఇదే అంశాన్ని, ఈ ఇంట్రోవర్షన్ తగ్గించుకోవాలని చెప్పేవారు. కానీ ఎలా తగ్గించుకోవాలో చెప్పలేదు. So over a period of time దీన్ని ఏ విధంగా కవర్ చేశారో, ఓవర్కమ్ చేయడం జరిగింది అంటే, స్టేజ్ ఎక్కి మాట్లాడడమే నీకు ఉన్నటువంటి only option to overcome your problem. అలా మన బలహీనతలు తెలుసుకున్నప్పుడు దాన్ని ఏ విధంగా అధిగమించాలో మనకి అర్థమైపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి సక్సెస్ అయినా ఫెయిల్ అయినా రెండింటినీ ఈక్వల్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.